అదే చెప్తున్నా.
సార్ ఓకే సార్, మర్యాదపూర్వకంగా కలవడానికి.
నేను వచ్చింది గురువు గారిని గురు పౌర్ణమి రోజు గురువు గారిని పలకద్దాం వచ్చాను అంతే.
సార్ నమస్తే అదే సార్, సాయంత్రం రాష్ట్రంలో శాంతి భద్రతలు క్షీణించాయని సాయంత్రం గవర్నర్ కలుస్తున్నాడు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి. ఏంటి సార్?
ఏ అర్హత పెట్టుకుని ఈ యొక్క మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గవర్నర్ గారిని గవర్నర్ గారిని కలవటం కానీ, ఎవరైతే మొన్న చనిపోయారో వినుకొండలో వారి ఇంటికి వెళ్ళడం కానీ, ఎందుకంటే వినుకొండ జరిగినటువంటి హత్య అది ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగినటువంటి ఘర్షణ, కుటుంబాల మధ్య జరిగినటువంటి ఘర్షణ. రౌడీ షీటర్ కింద పనిచేసే వాళ్ళిద్దరూ వారి వ్యక్తిగత కారణాల గత సంవత్సరం రెండు సంవత్సరాల నుంచి గొడవలు జరుగుతూ ఉన్నాయి. ఆ చనిపోయిన చంపిన వ్యక్తి కానీ చనిపోయిన వ్యక్తి కానీ తెలుగుదేశం పార్టీతో గతంలో ఎప్పుడు సంబంధాలు లేవు. ఎలక్షన్ ముందు రెండు నెలల ముందు ఎవరైతే ఇప్పుడు హంతకుండా అని చెప్తా ఉన్నారో పార్టీ మారి మారు ఉండొచ్చు, కానీ దాని మూలంగా దానికి పార్టీలకి రంగు పోయాల్సిన అవసరం లేదు. ఈ రాష్ట్రంలో ప్రజలందరూ కూడా ఆనందోత్సాహాలతో ఉన్నారు. ఎందుకంటే సైకో జగన్మోహన్ రెడ్డి యొక్క పరిపాలన పోయింది. ఒక సుపరిపాలించే వ్యక్తి ఈరోజు రాష్ట్రానికి దిక్సూచిగా ఉన్నాడు. తప్పకుండా ఈ రాష్ట్రం మళ్ళా గాడిలో పడి ఏదైతే పద్నాలుగు పంతొమ్మిదిలో అభివృద్ధి వైపు ముందుకు తీసుకెళ్ళిందో, ఏదైతే రాజధాని అప్పుడు బ్రహ్మాండంగా కట్ట మొదలుపెట్టారో ఆగిపోయిందో అది మళ్ళా పునర్నిర్మించుకోవచ్చు, రాజధాని ఉన్న రాష్ట్రం వస్తుందని చెప్పేసి ఒక ఆనందోత్సాహాలతో ఉన్నారు. అవన్నీ కూడా చెడగొట్టే విధంగా ఐదు సంవత్సరాల్లో గత ఐదు సంవత్సరాల్లో ఏ మాత్రం అభివృద్ధి చేయలేదు. సంక్షేమాన్ని బూటకం మాటలు చెప్పి కేవలం వాళ్ళు వాళ్ళ అనుయాయులు సంపాదించే దిశగా పరిపాలించారు తప్ప ఎక్కడ కూడా పబ్లిక్కి మంచి చేసింది లేదు. అందుకనే నూట యాభై ఒకటి నుంచి సీదా పదకొండుకి వెళ్ళిపోయాడు. అతను చేసినటువంటి అరాచక పరిపాలన మనం చూసాం. సలాం అనే వ్యక్తి యొక్క కుటుంబం ఆత్మహత్య స్టార్ట్ అయినటువంటి మారణకాండం అది. అంటే వారు హత్యలకి వాళ్ళకే పేరు, ఆత్మహత్య చేసుకునే విధంగా చేసింది కూడా వాళ్ళే. ఇదే ప్రాంతంలో చంద్రయ్య అనే పార్టీ పేరు చెప్పమని చెప్పి హత్య చేసిన చేసినటువంటి వ్యక్తి వాళ్ళు. అలాగే ఫాతిమా అనే అమ్మాయి క్లాసులో టాపర్ వస్తుందని చెప్పేసి వైసీపీ నాయకులు ఒత్తిడి తెచ్చి ఆత్మహత్య చేసుకునే విధంగా వాళ్ళ పిల్లలు రావాలని వచ్చే విధంగా చేసినటువంటి పరిస్థితి మనం చూసాం గతంలో. అలాంటి ఎప్పుడు కూడా ఎక్కడ కూడా ప్రేరేపించరు చంద్రబాబు నాయుడు గారు. ఎప్పుడు కూడా సుభిక్షంగా ఉండాలి రాష్ట్రం, సస్యశ్యామలంగా ఉండాలని చెప్పేసి ఆలోచనతో పోతారు కాబట్టి లేదు. జగన్మోహన్ రెడ్డి అతని యొక్క నైజం ఒక సైకో కాబట్టి గతంలో కూడా అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు లాంటి గొప్ప మనిషిని కూడా హేళన చేసే విధంగా వాళ్ళు ఎమ్మెల్యేలు వ్యవహరించారు తప్ప ఎక్కడ కూడా మేము కానీ మా పార్టీ నాయకులు కానీ మా అధినాయకులు కానీ ఎప్పుడు కూడా వ్యవహరించలేదు. వాళ్ళ నాయకులను ఆ రోజు కంట్రోల్లో పెట్టుంటే ఈ రోజు అతనికి ఆ రిజల్ట్ కూడా వచ్చేది కాదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి గొప్ప మనిషిని అసలు మనిషి బతికి ఉండటం ఎందుకు, అసెంబ్లీకి రావటం ఎందుకు, చచ్చిపోతే బెటర్ కానటువంటి వ్యక్తిని ఇతను ప్రోత్సహించాడు కాబట్టి ఈ రోజున పదకొండు సీట్లు వచ్చినాయి. ఆ సీట్లు వచ్చినందుకన్నా అన్నీ మూసుకుని ఇంట్లో కూర్చుని ఏదైతే చంద్రబాబు నాయుడు గారు పరిపాలిస్తూ ఉన్నారో, ఏదైతే కేంద్రం నుంచి రెండుసార్లు ఇవాళ ఢిల్లీకి వెళ్ళారు. ఎందుకు వెళ్ళారు ఆయన? కేంద్రం నుంచి రాష్ట్రానికి ఫండ్స్ తెచ్చుకోవడానికి. కానీ జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు వెళ్ళినా కూడా అతను కేసుల గురించి పోయాడు తప్ప ఎప్పుడు కూడా రాష్ట్ర అభివృద్ధి గురించి కానీ రాష్ట్ర సంక్షేమం గురించి కానీ వెళ్ళలేదు. అది ఆ పరిపాలనకి ఈ పరిపాలనకి వ్యత్యాసం. తప్పకుండా అతను రేపు అసెంబ్లీలో గొడవ చేసినా, లేదు గవర్నర్ గారిని కలిసినా, లేకపోతే ప్రధానమంత్రి గారిని కలిసినా, లేదు ఢిల్లీ ధర్నా చేసినా కూడా ఎవరు కూడా ఈ మనిషిని నమ్మరు. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల్లో ఈ రాష్ట్రం నలభై సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్ళాడు. మళ్ళా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ రాష్ట్రం అగ్రస్థానానికి వెళ్ళే దిశగా పయనం చేయబోతా ఉందని చెప్పి తెలియజేస్తాను.
రాష్ట్రంలో రెవెన్యూ భూములు కూడా కబ్జా అయిన పరిస్థితి నెలకొంది కొన్ని చోట్ల కూడా. వాటన్నిటి మీద దృష్టి సారించే అవకాశం ఉందా? ప్రక్షాళన చేసే అవకాశం?
పూర్తి ప్రక్షాళనకు ఒక ప్రణాళిక వేసుకుని ముందుకెళ్తా ఉన్నాం. ఎందుకంటే గత ఐదు సంవత్సరం కేవలం వాళ్ళు దోచుకోవటం మీద పడ్డారని అందరికీ తెలిసిందే. వారు రకరకాల జీవోలు ఇచ్చి టైటిలింగ్ యాక్ట్ అవ్వచ్చు, లేకపోతే ఫ్రీ హోల్డ్ అవ్వచ్చు, ఫైవ్ నైంటీ సిక్స్ యాక్ట్ అన్ని అన్ని కూడా జీవో అవ్వచ్చు, అన్నీ కూడా తెచ్చుకుని కేవలం వాళ్ళ అనువాయులు సంపాదించుకునే విధంగా వాళ్ళు కబ్జాకోర్లు అందరినీ కూడా అండగా ఉండే విధంగా తెచ్చారు. అవన్నీ కూడా ప్రక్షాళన చేస్తా ఉన్నాం. ఇంకా ముప్పై రోజులు మాత్రమే అయింది. అన్ని ప్రాంతాలు కూడా తిరుగుతాము. అక్కడక్కడ ఉన్నటువంటి గ్రీవ్స్ ఏదైతే సామాన్య మనుషులు ఏమున్నాయో వాళ్ళవి, పొలిటికల్ గ్రీవ్స్ ఏవైతే ఉన్నాయో ఏదో కక్ష సాధించి తీసుకుని అయ్యి, అలాగే జనరల్గా అన్నీ కూడా గ్రీవ్స్ తీసుకుని ఆఫీ ఆఫీసర్లు అందరితో కూడా ఒక రివ్యూస్ పెట్టుకుని తప్పకుండా అవన్నీ కూడా ప్రక్షాళన చేస్తాం. ఏవైతే మనకి ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ కూడా రూపకల్పన చేయాలని చెప్పేసి చూస్తున్నాం. నైన్టీన్ ఎయిటీ టూలో వచ్చినటువంటి యాక్ట్ అది, దాన్ని పగడబందీగా ఇంకా తయారు చేసి మళ్ళా ఆ యాక్ట్ని మనం తీసుకొచ్చి ఏదైతే కబ్జాలు కానీ దేనికన్నా ఎవరన్నా చేస్తుంటే తప్పకుండా వాళ్ళకి శిక్ష పడే విధంగా ఈ యాక్ట్ కూడా తీసుకొస్తా ఉన్నాం. దానిపైన కూడా రాబోయే రోజుల్లో అసెంబ్లీలో మేము తప్పకుండా మాట్లాడతాం.
అంటే గుజరాత్లో ఒక యాక్ట్ ఉంది, ఆ యాక్ట్ని తీసుకొస్తుంది ఒక ప్రభుత్వం కూడా దృష్టి సారిస్తుంది అన్నారు, నిజమేనా సార్?
నైన్టీన్ నైన్టీన్ ఎయిటీ టూలో అప్పుడు అఖండ ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు అప్పుడే వచ్చినటువంటి యాక్ట్ అది. దాన్ని గుజరాత్ తీసుకుని గుజరాత్ దాన్ని శిక్షా రూల్ కింద, అంటే ఎవరైతే కబ్జాలు చేస్తూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా శిక్ష పడే విధంగా ఒక దాన్ని ఎన్హాన్స్ చేసింది. దాన్ని ఇంకా బెటర్గా ఎన్హాన్స్ చేసి, ఎందుకంటే గత ఐదు సంవత్సరాలు ఎక్కువ జరిగినాయి కాబట్టి మన దగ్గర దాన్ని ఎన్హాన్స్ చేసి ఇంకా వాళ్ళకి పకడ్బందీగా ఉండే విధంగా ఈ యొక్క యాక్ట్ తీసుకొస్తాను.
సార్.